హాయ్ హలో అండి, welcome to Nawaz kitchen. ఈరోజు స్పెషల్ చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై, చికెన్ వేపుడు ఏదైనా అనొచ్చు. ఈ నోరు ఊరించే చికెన్ వేపుడు చూడండి, చూస్తూనే నోరు ఊరుతా ఉంది కదండి. ఇలాంటి చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామా. ఒక బాణలీలో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలను వేయించుకుందాము. ఉల్లిపాయలు ఎర్రగా వేగాక ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో టమాటా ముక్కలు, మెంతికూర వేసి బాగా కలిపి ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి దానిపై కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇందులో ఒక స్పూను కారం పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, సరిపడా ఉప్పును వేసి అన్నిటినీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో సగం గ్లాసు నీళ్లను వేసుకోవాలి. వేసి దీన్ని మనము చికెన్ ఉడికేంత వరకు ఉడికించుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా ఉండాలి ఉడికాక. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. ఈ మాత్రం ఉండాలండి చికెన్ ఫ్రై. చూసారు కదండి, చూస్తూనే నోరు ఊరుతూ ఉంది కదండి. ఎక్కువ శ్రమ లేకుండా చాలా తక్కువ పదార్థాలతో ఈ చికెన్ వేపుడు రెడీ అయిపోతుందండి. చూడండి, చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికి ఉడికిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసి చివర్లో కలుపుకుందాము.
అప్పటికప్పుడు ఏ తొందర లేకుండా చికెన్ తెస్తానే ఇలా ఈజీగా చికెన్ వేపుడు చేసేయండి. తిన్న వాళ్ళంతా చాలా రుచిగా ఉందని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.